Bommarillu suneetha's kitchen పొడి వేసం చేస్తానండి. ఉల్లిగడ్డ సొండిగ పొడి, ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి దీనికి. ఆవాలు జీలకర్ర, ఆవాలు జీలకర్ర, శనగపప్పు అండి, శనగపప్పు ఎర్రగా వేయించుకోవాలండి. రోస్ట్ కావాలి శనగపప్పు. జీలకర్ర ఆవాలు నేను మిక్స్ చేసుకుంటానండి. శనగపప్పు కొంచెం రెడ్డీస్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీనిలో ఉల్లిగడ్డ కరివేపాకు ఒకటేసారి వేస్తానండి. ఉల్లిగడ్డ చాలా పడుతుందండి, బాగుంటుంది. ఉల్లిగడ్డ అనేది మితువుగా ఉడకాలండి, రోస్ట్ చేయొద్దు. ఉల్లిగడ్డని మితువుగా ఉడకాలి. చింతపండు నానబెట్టుకొని పెట్టుకున్నానండి. బాగా మెత్తగా బాగా గుజ్జు అనేది తీసుకోవాలి. చాలా బాగుంటుందండి curry. చపాతీకి కానీ అన్నంకి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలండి. ఉప్పు కారం బాగా మంచిగా వేయించుకోవాలి దీన్ని. పసుపు, కారం, ఉప్పు, ఇంగువ, చింతపండు నీళ్ళు వేసుకోవాలండి. ఇది మంచిగా ఉడకాలి చింతపండు. చపాతీకి అన్నంకి కర్రీ సూపర్ ఉంటుందండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు చేసుకోండి, బాగుంటుంది. ఇట్లా కొంచెంసేపు మూత పెట్టుకోండి, చింతపండు అనేది ఉడుకుతుంది. ఇప్పుడు ఉడుకుతుంది కదా చింతపండు. ఇప్పుడు మనం శనగపిండి వేసుకోవాలి. ఇంకా కొంచెం పడుతుంది శనగపిండి అండి. చూడండి, ఇంకా కొంచెం.
మూత పెడితే మగ్గుతుంది. చూడండి, ఇట్లా పొడి పొడిగా కావాలి. మనం శనగపిండి వేసుకున్నాక ఇంత పొడి పొడిగా కావాలి. బాగా మగ్గినాక ఇట్లా పొడి పొడి అయిపోతుంది. మనం కొంచెము అడుగున చిన్న ప్లేట్ వేసేసుకోండి. మనకు curry అయ్యేటప్పుడు అంటుకుంటుంది కదా పెన్నానికి. పెన్నం కింద కొంచెము చిన్నది ఒక ప్లేట్ వేసుకోండి. నా కాడ ఇట్లా ఇలా ఉంటుంది, ఇది వేసేసుకున్నాం, అడగంటకుండా ఉంటుంది అనమాట. చూడండి, అడగంటకుండా ఎంత బాగా వస్తుందో. కొంచెంసేపు మగ్గుతుందండి. చపాతీలోకి చాలా బాగుంటుందండి. చపాతీకి, అన్నంకి, అన్నిటికీ బాగుంటాయి curry అండి. తింటే వదలరు. మనము చింతపండు రసం పిండినాం కదండి, శనగపిండి ఎంత వేసుకున్నా మనకి ఏం కాదు. ఒక్కసారి అయ్యేటప్పుడు మాత్రము కింద ప్లేట్ వేసుకోండి. స్టవ్ కింద, స్టవ్ మీద పెన్నం కింద ఒక చిన్న ప్లే బుర్రల ప్లేట్ వేసుకోండి. అడగంటకుండా కలపచ్చు. అడగంటదండి, శనగపిండి కదా కొంచెం అడగంటుతుంది. ప్లేట్ వేసుకోండి స్టవ్ కింద. స్టవ్ కింద కాదండి, పెన్నం కింద. పెన్నం కింద ఒక చిన్నది బుర్రల ప్లేట్ మాదిరి వేసుకుంటే ఇంకా అడగంటది మనకి అయ్యే ముందర. చూడండి, ఇట్లా బాగా అయింది కదా. ఉల్లిగడ్డలు అనేటివి ఎక్కువ ఉండాలి. కొంచెం ఉల్లిగడ్డలు ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. అయిపోయింది, అయిపోయింది curry. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చింది కదా. ఇంకా కొంచెం చల్లగైతే ఇంకా పొడి పొడి అయిపోతుంది. చూడండి, అస్సలు గిన్నె కంటుకోకుండా వచ్చింది. మనము చిన్న ప్లేట్ వేసుకున్నామంటే ఇట్లా ఒక రేక్ ఒక రేక్ వేసుకున్నామంటే అయ్యేటప్పుడు అడగంటకుండా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.